హాయ్ అండి, welcome to Madhuram. ఇవాళ నేను నిమ్మకాయ పులిహోర ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా దానికోసము ఇలాగ ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో మనకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వేరుశనగ పప్పులు, అలాగే తాలింపు దినుసులు, పసుపు, కొద్దిగా ఇంగువ ఇవన్నీ వేసుకొని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. ఇవి బాగా వేగేదాకా వీటిని మాడిపోకుండా దోరగా వేయించుకోవాలండి. ఇలా దోరగా వేగిన తర్వాత అందులో మనము ముందుగా తీసి పెట్టుకున్న నిమ్మకాయ జ్యూస్ని ఇందులో వేసుకోవాలండి. నిమ్మకాయ జ్యూస్ వేసుకొని కొంచెము ఆ నిమ్మకాయ జ్యూసు పచ్చివాసన పోయే వరకు ఇలాగా ఆయిల్లో మనము కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. ఈ చిటపట్లాడేది ఇది తగ్గిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకొని పులిహోర కలుపుకోవచ్చండి. ఇందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని ఇలాగా చూడండి, ఇది నిమ్మకాయ జ్యూసు చిటపట్లాడడం తగ్గిపోయి ఇందులో బాగా కలిసిపోయింది పోపులో. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనము ముందుగానే ఉడికించి చల్లార పెట్టుకున్న అన్నాన్ని తీసుకోవాలండి. ఈ అన్నంలో చల్లారిన ఈ నిమ్మకాయ పులిహోర తాలింపుని మనము ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ తొందరగా అయిపోతుందండి, ఈజీగా అయిపోతుంది. మనము మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లో ఇలాగా డైలీ ఏదో ఒక వెరైటీ చేసి పెడుతూ ఉంటాం కదండి. అందులో భాగంగా ఈ నిమ్మకాయ పులిహోర కూడా ఒకరోజు మనము లంచ్ బాక్స్లో వాళ్ళకి ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడుతున్నట్లయితే, నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.